భారతదేశానికి చుట్టుపక్కల శ్రీలంకలో ఒక సంక్షోభం, బంగ్లాదేశ్లో ఒక సంక్షోభం, ఆఫ్ఘనిస్తాన్లో ఒక సంక్షోభం, పాకిస్తాన్ ఎప్పుడు శత్రువు, ఇలా చుట్టూ ఉన్నటువంటి దేశాలు క్రమేపీ ఇదివరకు అయితే చాలా మైత్రిపూర్వకంగా ఉన్నటువంటి దేశాలు అమిత్రపూర్వకమైనటువంటి కొంత శత్రుభావం వ్యవహరించే విధంగా మారుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశం యొక్క పాత్ర అంతర్జాతీయంగా పెరగడం అనేది ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి పరిణామమే. చుట్టుపక్కల దేశాలని అటు పాకిస్తాను కొంత తన వైపు మార్చుకుంటుంది, ఇటు చైనా రకరకాల రూపాల్లో ఆర్థిక రూపాలు ప్రలోభాలతోటి తనకు చేరువ చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో భారతదేశానికి చుట్టూ ఇరుగు పొరుగు అంతా కూడా శత్రువులుగా మారుతున్నారు. భారతదేశానికి ఒక అంటే శాంతి భద్రతల పరంగానే తర్వాత భద్రతా రీత్యాని చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితిలో కూరుకుపోతుంది అన్నటువంటి వాదనలు బలపడుతున్న నేపథ్యంలో భారత్ అంతర్జాతీయ శక్తిగా ఇంటర్నేషనల్ ప్లేయర్గా మారుతున్నటానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం కలిసి వచ్చింది. ఇప్పుడు ఉక్రెయిన్ రష్యాల మధ్య చాలా కాలంగా సాగుతున్నటువంటి యుద్ధం, అదే సమయంలో ఇది ప్రపంచ యుద్ధానికే దారితీస్తుంది అనేటువంటి భయాందోళన నేపథ్యంలో అటు రష్యా అధ్యక్షుడు ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడు వీళ్ళిద్దరూ భారత్ యొక్క సహకారాన్ని కోరడం అనేది భారతదేశం అందుకు సానుకూలంగా ఉంది అంటూ ఒక రకంగా చెప్పాలంటే లోపాయకారిగా ప్రయత్నాలు మొదలుపెట్టి ప్రస్తుతం అయితే బహిరంగంగానే ఈ రెండు దేశాల మధ్య సయోధ్య కుదిర్చేందుకు పాత్ర పోషించేందుకు సిద్ధమవుతోంది. ఇది ఇంటర్నేషనల్గా ఏ దేశానికి రానటువంటి అవకాశము. ఇదే కనుక జరిగితే, అంటే భారతదేశం కనుక రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధానికి విరమణ ప్రకటింపజేయడము, రాజీ కుదర్చడము, సంధి కుదర్చడము, మధ్యవర్తి పాత్ర పోషించి సక్సెస్ అయితే ఇంటర్నేషనల్ ప్లేయర్గా భారతదేశం యొక్క పాత్ర పెరుగుతుంది. అంతర్జాతీయ దౌత్యంలో భారత్ ఒక కీలకమైనటువంటి శక్తిగా మారుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య సయోధ్య కుదిర్చే అవకాశము అగ్రరాజ్యాలు ఎవరికి లేదు. అటు అమెరికా చూస్తే కనుక ఉక్రెయిన్ తోటి అంటకాగుతూ నాటో ప్రతినిధిగా ఉక్రెయిన్నే సమర్థిస్తూ ఉక్రెయిన్కి ఆయుధ సరఫరా చేస్తూ ఆర్థిక వనరులు సమకూరుస్తూ ఒక పక్షం తీసుకుంది. చైనా మరో అగ్రరాజ్యంగా ఉన్నప్పటికీ రష్యా వైపు నిలుస్తూ రష్యాకు అనుకూలంగా ఉంది. ఈ రెండింటిని కూర్చోబెట్టేటటువంటి పాత్రలో ఏ దేశాలు కూడా లేనటువంటి నేపథ్యంలో యూరోపియన్ దేశాలు సైతము ఉక్రెయిన్కి మద్దతు పలుకుతున్నాయి. ఇప్పుడు రష్యాతోటి మిత్రత్వం ఉంది. రష్యాతోటి ఇటీవల ప్రధానమంత్రి వెళ్ళి అక్కడ అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారం స్వీకరించారు. తర్వాత మళ్ళీ ఉక్రెయిన్ వెళ్ళి జెలెన్స్కీతో చర్చలు జరిపి అత్యున్నతమైనటువంటి గౌరవ ఆదరణలు పొందారు. అంతేకాకుండా తాము న్యూట్రల్ పాత్రలో కానీ ఏమీ లేవంటే తటస్థ పాత్ర వహిస్తూ ఇద్దరు కొట్టుకోండి మేము చూస్తాం అన్నట్టుగా లేము, మేము శాంతి వైపు ఉన్నాము, శాంతి నెలకొనాలనేది భారతదేశం యొక్క ఆకాంక్ష.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మా పాత్ర మేము పోషిస్తామంటూ స్పష్టంగా చెప్పడము. అంతేకాకుండా అంతర్గత చర్చల్లో అటు పుతిన్ తోటి ఇటు జెలెన్స్కీ తోటి ప్రధానమంత్రి జరిపినటువంటి అంతర్గత చర్చల్లో కొంతమేరకు మీరు మధ్యవర్తి పాత్ర వహించి ఈ వివాదాన్ని, అంటే ఎటు తేలనటువంటి ఈ వివాదానికి ఒక కొలిక్కి వచ్చేందుకు మధ్య మార్గాన్ని, రూట్ మ్యాప్ని సిద్ధం చేయండి. సిద్ధం చేస్తే కనుక మేము కూర్చుని పరిష్కరించుకుంటాము, ఖచ్చితంగా మీ మాటను గౌరవిస్తాము అన్న అభిప్రాయము ఇద్దరు నాయకుల నుంచి వచ్చిన తర్వాతే ప్రధానమంత్రి ఒక సానుకూలమైనటువంటి సంకేతం నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. ఇప్పుడు అజిత్ దోవల్ని రంగంలోకి దింపుతున్నారు. ajit doval మాస్కో వెళుతున్నారు. మాస్కో వెళ్ళిన తర్వాత రష్యాకు ఉండేటటువంటి డిమాండ్లు, రష్యాకు ఉండేటటువంటి భయాలు, వాటిని అడ్రస్ చేయాల్సిన విధానం అంతా కూడా రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తారు. తర్వాత జెలెన్స్కీ తోటి చర్చించిన తర్వాత రెండు దేశాల మధ్య ఉండేటటువంటి కామన్ ఎజెండాని సిద్ధం చేసిన తర్వాత ఇరు పక్షాలని కూర్చోబెట్టి ప్రధానమంత్రి స్థాయిలో అగ్రనాయక భేటీ జరిగేందుకు అవకాశం ఉంటుందనే వాతావరణం వినిపిస్తుంది. ముఖ్యంగా అజిత్ దోవల్ రంగంలో దిగిన తర్వాత సమస్య పరిష్కారం అవుతుందనే వాదన వినిపిస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయ వ్యూహకర్తగా నిజానికి ఈయన తొలుత ఇరవై మూడేళ్లకే ఆయన ఐపీఎస్ అధికారిగా కేరళ కేడర్కి ఎంపికయ్యారు. కానీ నాలుగేళ్లు మాత్రమే త నిర్వహించిన తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరోకు మారి తర్వాత రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్లో కానీ ఇతరత్ర విదేశాల్లో ఒక రహస్య ఏజెంట్గా, ఒక అజ్ఞాతవాసిగా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, జేమ్స్ బాండ్ సినిమాల్లో చూస్తూ ఉంటాం జీరో జీరో సెవెన్, అలాంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి అజిత్ దోవల్. అంతేకాకుండా మనం షాడో నవల్లో చదువుతూ ఉంటాం. ఈయన ఏడేళ్ల పాటు పాకిస్తాన్లో రహస్యంగా జీవించి ముస్లింగా మారుతూ ఆ దేశము ఐఎస్ఐ చేస్తున్నటువంటి కుట్రలకి వ్యతిరేకంగా అక్కడే అంతర్గతంగా ఏజెంట్లను ఏర్పాటు చేసి భారతదేశానికి సమాచారం అందేలాగా వ్యవహరించడము. తర్వాత ఆపరేషన్ బ్లూ స్టార్ సమయంలో ఈయన అక్కడ ఒక రిక్షావాలాగా మారి స్వర్ణ దేవాలయంలో ఉండేటటువంటి ఉగ్రవాదుల ఆచూకీలు కనిపెట్టి వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా సైన్యానికి తర్వాత భారత ప్రభుత్వానికి అందజేయడం. ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగేటటువంటి సమయంలో స్వయంగా ఆ స్వర్ణ దేవాలయంలోనే ఉంటూ లోపల ఉండేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి, అంటే సైన్యం దాడి చేసేటప్పుడు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది, ఎలా జరగాలి అనేటటువంటి దాన్ని సమాచారం ఇవ్వడం. తర్వాత మిజోరాం నేషనల్ ఆర్మీ అంటూ సైన్యానికి పంతొమ్మిది వందల డెబ్బైలో చాలా దేశానికే దేశభద్రతగా ముప్పుగా మారినటువంటి మిజోరాం నేషనల్ ఆర్మీలో వాళ్ళ యొక్క సభ్యుడిగా ఎంటర్ అయ్యి కొన్ని ఏళ్ల పాటు పనిచేసి ఆ మొత్తము వ్యవస్థను అంతటిని, అంటే మిజోరాం నేషనల్ ఆర్మీ అనేటటువంటి దేశ ద్రోహ వ్యవస్థని, సైన్య సైనిక వ్యవస్థను అంతటిని కూడా చిన్నాభిన్నం చేసే విధంగా ఆ కమాండర్లందరినీ కూడా దారి మళ్లించి ఆ కమాండర్లందరూ కూడా భారతదేశంతో ఒప్పందం చేసుకోకపోతే మొత్తం వ్యవస్థ నాశనం అయిపోతుంది అనే స్థితికి తీసుకొచ్చి శాంతి ఒప్పందం కుదుర్చుకోక తప్పనటువంటి పరిస్థితిని కల్పించినటువంటి వ్యక్తిగా, అదే సమయంలో కాందహార్ వంటి హైజాకులు జరిపినప్పుడు సంప్రదింపులు అంటే ఉగ్రవాదులు తీవ్రవాదులతో సంప్రదింపులు జరిపేటటువంటి టీంలో సభ్యుడిగా మొత్తం దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి చూస్తే కనుక పదిహేను హైజాక్లు, కిడ్నాపులకు సంబంధించి కీలకమైనటువంటి వ్యక్తిగా, అంటే ఆ హైజాక్ కిడ్నాపుల్లో వాళ్ళ అంటే తీవ్రవాదులు, ఉగ్రవాదుల నుంచి దేశానికి సంబంధించినటువంటి దాంట్లో ఈయన మధ్యవర్తి పాత్రను పోషించి దేశాన్ని గట్టున పడేసినటువంటి వ్యక్తిగా ఉండడము. తర్వాత ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి జాతీయ భద్రతా సలహాదారుగా ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నారు. తర్వాత కాలంలో చూస్తే కనుక ప్రధాని ప్రత్యేక రాయబారిగా పశ్చిమాసియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలాంటి దేశాలతో సంప్రదింపులు జరిపేటటువంటి హోదా సైతం ఆయన సంప సంపాదించారు. అంటే వ్యూహకర్త, రహస్యమైనటువంటి ఏజెంటు, భారత ప్రధానితో నేరుగా మాట్లాడే విషయాలు నివేదించేటటువంటి వ్యక్తి, అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి స్థాయిలో ఉండేటటువంటి జాతీయ భద్రతా సలహాదారు. అంతకుముందు ఆయన ఇంటెలిజెన్స్ బ్యూరోకి పదేళ్ల పాటు పనిచేయడం, అంత అంతకుముందు దాదాపు ఇరవై ఏళ్ల పాటు అజ్ఞాతంలో ఉంటూ రకరకాలైనటువంటి దేశ భద్రతకు ముప్పు ఎక్కడ ఎక్కడ వాటిల్లినా అక్కడ ఈయన ఎంటర్ అయ్యి ఆయా విద్రోహ శక్తులను కంట్రోల్ చేయడం, లేదా ఆ విద్రోహ శక్తుల ఆనుపానులు గ్రహించి వాటిని నియంత్రించేందుకు అవసరమైనటువంటి సమాచారాన్ని భారత ప్రభుత్వానికి అందజేయడము, కొన్ని సందర్భాల్లో వ్యూహాలు రచించడం, కాశ్మీరు, పంజాబు, తర్వాత ముఖ్యంగా మిజోరాం ఇలాంటి వ్యవహారాల్లో ఆయన పోషించినటువంటి పాత్ర చాలా కీలకమైనటువంటిదిగా ప్రశంసలు పొందుతుంది. ఇప్పుడు అంతర్జాతీయ వ్యవహారాల్లో రెండు దేశాల మధ్య ఈయనకు ఉండేటటువంటి అనుభవము, సంప్రదింపులు చేసేటటువంటి నైపుణ్యము, తర్వాత రోడ్ మ్యాప్ అంటే ఇద్దరు రెండు దేశాలకి జరిగే నష్టము, ప్రపంచానికి జరిగే నష్టము, వీటి మీద ఉన్నటువంటి క్షుణ్ణమైనటువంటి అవగాహన, దీంతో అటు రష్యాకి నచ్చజెప్పడానికి, ఇటు ఉక్రెయిన్కి నచ్చజెప్పడానికి, వీళ్ళిద్దరూ రాజీ కుదుర్చుకోకపోతే ఏర్పడేటటువంటి విపరిణామాల మీద ఇరు దేశాల అధినేతలకి అంటే అప్పగించడము, తర్వాత రోడ్ మ్యాప్ సిద్ధం చేయడము, ఈ దీని మొత్తం వ్యవహారాన్ని భారత ప్రధానమంత్రికి నివేదించి అత్యున్నత స్థాయిలో ఈ సమస్య పరిష్కారం చేసేందుకు అవసరమైనటువంటి మార్గదర్శక సూత్రావళిని సిద్ధం చేయగలడు అని భావించి ఇప్పుడు దోవల్ని రంగంలో దింపారు. ఇమ్మీడియట్గా యుద్ధం పరిష్కారం కాకపోయినప్పటికీ భవిష్యత్తులో యుద్ధం పరిష్కారానికి, శాంతి పూర్వకమైనటువంటి సంధికి, రాజీకి రావడానికి అవసరమైనటువంటి రోడ్ మ్యాప్ మాత్రం దోవల్ సిద్ధం చేస్తాడు, దానిపైనే భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని చెప్తున్నారు. అంతర్జాతీయ సమాజం సైతం ఇప్పుడు భారతదేశం వైపు, ముఖ్యంగా అజిత్ దోవాల్కు ఉన్నటువంటి ట్రాక్ రికార్డు దృష్ట్యా ఆయన ఈ సమస్యని కొంతమేరకు కొలిక్కి తీసుకురాగలరు అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. అటు రష్యా కానీ, ఇటు ఉక్రెయిన్ కానీ, చైనా కానీ, అమెరికా కానీ ఇవన్నీ భారతదేశమే పరిష్కరించాలని కోరడం అనేది ఖచ్చితంగా భారతదేశానికి పెరిగినటువంటి ప్రాముఖ్యానికి, భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ప్లేయర్గా ఇండియా పోషించబోయేటటువంటి పాత్రకి నిదర్శనంగానే మనం చెప్పుకోవాలి.